హాయ్ అండి, ఇది జరిగిన స్టోరీ. బసవ కళ్యాణ్ కర్ణాటకలో ఉంది. ఈ ఊర్లో మొత్తం చుట్టుముట్టు పొలాలు ఉండే. అయితే ఇక్కడ పొలాల మధ్య ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు కింద ఒకసారి తల్లి బిడ్డలు ఎండాకాలము నీడ గురించి వచ్చి కూర్చున్నారు. కూర్చొని పేన్లు చూసుకుంటా అక్కడ ఒక రాయి ఉంటే ఆ రాయి మీద పేన్లు కుక్కిందంట. కుక్కిన చంపిందంట. చంపితే వెంటనే భూమి పలిగి బంగారు కడ్డీలు బంగారము బయటకు వచ్చినాయంట. వచ్చిన తర్వాత ఈ ఊరిలో అందరికీ తెలిసి అక్కడ ఒక నాగంపాము పడగది అమ్మవారిది కూర్చోబెట్టిండ్రంట ఈ వేప చెట్టు కింద. అప్పటి నుంచి ఇది నాగోబా ఆలయం అనేసి నిర్మించి పెట్టిండ్రు. చూడండి, ఇక్కడ బంగారం వెళ్ళిందంట. ఇది రియల్ స్టోరీ, కర్ణాటకలో ఉన్నది. ఇదే గుడి అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి. Thank you.